ప్రియమైన విద్యార్థులారా, స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మన పాఠశాలలో దేశభక్తి గీతాల పోటీలు పెట్టుకుంటున్నాం. చాలామంది పాడారు. మరి ఈ సందర్భంగా నేను ఒక ప్యారడీ రాశాను. ఒక సినీ గీతానికి ఒక ప్యారడీ రాయడం జరిగింది దేశభక్తి గీతంగా. ఆ పాటను మీకు ఇప్పుడు వినిపిస్తాను. నూటికో కోటికో ఒక్కరు, ఎక్కడో ఎప్పుడో పుడతారు, అది మీరే మీరే గాంధీజీ, మా దైవం మీరే గాంధీజీ.
అది మీరే మీరే గాంధీజీ, మా దైవం మీరే గాంధీజీ.
నూటికో కోటికో ఒక్కరు, ఎక్కడో ఎప్పుడో పుడతారు. భారతీయుల ఐక్యత పెంచి బ్రిటిష్ వారి భరతం పట్టి జాతిపితగా వెలుగొంది ఆకాశమున ధృవతారగా మారి భారత మాతకు స్వేచ్ఛను ఇచ్చిన బాపూజీ మన గాంధీజీ. ఎందరో ఇంకెందరో మీలో ఉన్నారు, అది మీరే మీరే గాంధీజీ, మా దైవం మీరే గాంధీజీ.
అది మీరే మీరే గాంధీజీ, మా దైవం మీరే గాంధీజీ.
నూటికో కోటికో ఒక్కరు, ఎక్కడో ఎప్పుడు పుడతారు. గాంధీ తాత మార్గమున భారతీయులను నడిపించి నాయకుడై నిలిచావు, భారత ప్రధాని అయ్యావు, ప్రపంచ శాంతికి ఊపిరి పోసిన ఉద్యమదాత మన శాంతి దూత. ఎందరో ఇంకెందరో మీలో ఉన్నారు, అది మీరే మీరే నెహ్రూజీ, మా దైవం మీరే నెహ్రూజీ.
అది మీరే మీరే నెహ్రూజీ, మా దైవం మీరే నెహ్రూజీ.
నూటికో కోటికో ఒక్కరు, ఎక్కడో ఎప్పుడో పుడతారు. భారత మాతకు ఊపిరి పోసి బ్రిటిష్ వారి గుండెలు చీల్చి యువనేతగా వెలుగొందావు, ఉద్యమ తీవ్రత పెంచావు.
ఆజాద్ హిందూ దళపతిగా నడిచావు, నడిపించావు. ఎందరో ఇంకెందరో అది మీలో ఉన్నారు. అది మీరే మీరే నేతాజీ, మా దైవం మీరే నేతాజీ.
అది మీరే మీరే నేతాజీ, మా దైవం మీరే నేతాజీ.
అందరూ మనమందరం వినయంగుందాము, విజయం చేకూర్చి పెడదాము. వినయంగుందాము, విజయం చేకూర్చి పెడదాము. మన గురువుల పాఠాలు విందాము, చక్కని మాటలు చెబుదాం. అది మీరే మీరే టీచర్స్, అది మీరే మీరే మేడమ్స్.
అది మీరే మీరే టీచర్స్, అది మీరే మీరే మేడమ్స్.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.